Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలోని కొండాపూర్ గ్రామ సహా 3 గ్రామ పంచాయతీలు సంచలన తీర్మానం చేశాయి. ఇకపై గ్రామంలో మద్యం అమ్మిన వారికి 1 లక్ష జరిమానా, 7 చెప్పు దెబ్బలు విధించాలని ఖరారు చేశారు. ఈ నిర్ణయం గ్రామ పెద్దలు, యువత మరియు మహిళా సమిష్టి నిర్ణయంగా వెలువడింది. గ్రామంలో మద్యం కారణంగా పెరుగుతున్న గొడవలు, యువత పతనం, రోడ్డు ప్రమాదాలు చూస్తూ వచ్చిన గ్రామస్తులు ఈ చర్యకు పూనుకున్నారు. ఇకపై మద్యం అమ్మే వ్యక్తులకు సమాచారం ఇవ్వగలిగిన వారికి 10,000 నగదు బహుమతి కూడా ప్రకటించారు.
ఆడుకో మన మద్యపాన నిషేధ ఆదర్శ గ్రామంకు రాకపోతే శ్రీధర్ ఫోన్ చేయలేడా?
మనము మేమేమంటామంటే మొలక జాతర పోతాం.
చిన్నపిల్లలు
నువ్వు సిగ్గు పోతుంది. నువ్వు పెద్దోని ఉన్నావు చక్కగా.
అందరు రావాలి, ఇట్లా కూర్చోమన్నా. అన్నీ వస్తాయి, అన్నీ తీస్తా.
ఇప్పుడు లేరా వర్కర్? డోర్ తీసిన బీరువాలు ఉన్నాయట. వర్కర్ వాళ్ళు రాలేరా? హైదరాబాద్ నుండి. ఈ పిల్లలు ఉంటారే, స్కూల్ పిల్లలు ఉంటే ఆ బుక్ పట్టుకురా మనం ఒకటి ఇంట్లో.
రాసినట్టు మరి మనలో ఇంకా రాలేరు.
ఈ సందర్భం వచ్చింది కదా, మనం కూర్చున్నాం, ఇక మళ్ళీ మళ్ళీ కూర్చోలేం. కానీ మొన్నటి నుంచి అనుకున్న తర్వాత ఎవరైనా మళ్ళీ కనిపించారా? అమ్మంగా ఎవరైనా కనిపించారా?
కాకపోతే ఉండే అది అమ్మేసి లేదు, ఇక చేసుకుంటా అన్నాడు. నేను
నైట్ మాట్లాడినాం మేము.
లాంగ్ బుక్ ఉంటుంది.
నేను ఆల్రెడీ మందిని
మనం చెప్పినట్టే మద్య నిషేధం అంటే మద్య నిషేధమే పాటిస్తున్నారు. వాళ్ళకు ఉన్న స్టాక్ ను క్లోజ్ చేసుకున్నారు నిన్నటి.
మిగిలిపోతే వాపస్ ఇవ్వాలి.
అట్లా కాదాడు, రేపు బంధనంగా ఆ రోజు లోడ్ వచ్చింది తెలుసా?
ఇప్పుడు మొత్తం ఇప్పుడు మూడు గ్రామ పంచాయతీలలో కలిసి మనం కొండాపూర్ నుంచి తీర్మానం చేసుకున్నాము.
లోతు చెయ్యద్దు ఇక.
ఆ తీర్మానం ప్రకారం ఇప్పుడు అమలు. ఈ మూడు గ్రామ పంచాయతీల పెద్ద మనుషులు కరెక్ట్ ఉండి మద్య నిషేధం వైపు అడుగులేసినాం కనుక దాన్నే మీరు అందరు పాటిస్తే ముందుకు సాగుతుంది. ఇది సంపూర్ణంగా మద్య నిషేధం.
ఫస్ట్ మీ మనిషి మా మనిషి అనేది కాదు. మనం బంద్ అనుకున్నాం, బందే. ఏ మనిషి
వైపు మనం మూడు గ్రామ పంచాయతీలు అడుగులేస్తున్నాము. ఒకవేళ అమ్మినొచ్చో 1,00,000 రూపాయల దండగా, 7 చెప్పు దెబ్బలు, మళ్ళా మన దగ్గర దొరికిన మందు ఏది ఉన్నదో మెటీరియల్ అంతా ప్రజలంతా ఈ మూడు గ్రామ పంచాయతీల నుంచి పెద్ద మనుషులు దేనికైనా సిద్ధంగా ఉంటారు.
ఎక్కుతున్నాము. ఒక మనిషి వచ్చిందనుకో, ఒక పండుగ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బాటలో రెండు ఫుల్ బాటలు 20-30 మంది కొంటున్నారంటే ఖచ్చితంగా ఆ జీపీ కానీ అయ్యి అలాంటప్పుడు మనం కూడా చెప్పి పెట్టాలి, అవునా కదా?
మన వయసులో చెప్తాం. ఒక్క నిమిషం. అయితే వేరే అది కాదు, మనం మళ్ళా ఫైన్ ఏమున్నది? 1,00,000 రూపాయలు దండగా, 7 చెప్పు దెబ్బలు, మళ్ళా పట్టించిన వాళ్ళకు 10,000 ఇనాం.
పైన అందరు
అందరు వస్తారు, అందరు వస్తారు.
మన వాయిస్ ఇవ్వాలా?
ఇస్తా సార్.
అదే ఇప్పుడు
మన లాస్ట్
మన పోజులు ఇస్తున్నట్టు అయిపోయింది.
ఓకే.
డిగ్రీయా? మళ్ళా ఏమైనా హయ్యర్
మంచిగా బంద్ కర్నా ధన్యవాదాలు. తమ ఆయోజన పశుకు.